ఎందుకు ఏడుస్తున్నా చెప్పు అన్నా. ఎవరేమన్నారు నిన్ను? ఎందుకు డిస్టర్బ్ అయినావు ఇట్లా? ఒక్కసారి ఇక్కడ చూడు.
చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. చిరునవ్వులతో బ్రతకాలి.
హాస్పిటల్ చూపిస్తే నీకు, నువ్వేమి ఇబ్బంది పడకు, సరేనా? మంచి ట్రీట్మెంట్ అందించి మీ ఇంటికి పంపిస్తాను నేను. నువ్వు ఏడవద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు.
అందరినీ బ్రతికించాలి, చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. ఎగిరే పక్షి రెక్కకు సహజం ఎగిరే లక్షణం, వదిలేస్తుంది నిన్నటి గూటిని వదిలే ఆ క్షణం. ఏది నీది కాదని అనుకో ఏదో నాటికి, అయినా రేపు మిగిలే ఉంది ఆశావాదికి.